Hi friends, welcome to mydreamsworld. నన్ను అలా నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోయింది రాక్షసి. నేను అలా బెడ్ పైన పడుకుని ఆలోచిస్తూ ఉన్నాను. కానీ ఎంతకీ నిద్ర పట్టదు. మొదటిసారి కుట్టి ఇంటికి వచ్చిన రోజు గుర్తొస్తోంది. అప్పుడు నాకు 8 ఏళ్ళు అనుకుంటా. తనకి అప్పుడు 6 ఉంటాయి. ఒకరోజు అమ్మ నాన్న కుట్టిని తీసుకుని వచ్చారు. ఎందుకో తెలియదు, కుట్టి ఏడుస్తూనే ఉండేది. కానీ నాన్నమ్మ అమ్మను తిట్టింది. ఏమే లక్ష్మి, తల్లిదండ్రులు లేని పిల్లని నష్టజాతకురాలిని ఇంటికి తీసుకొస్తే ఏం చెయ్యాలి? ఎక్కడైనా హాస్టల్లో చేర్పించాల్సింది. ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు? నీకైనా బుద్ధుండక్కర్లేదా? నువ్వేం చేస్తున్నావురా ఆనంద్? పిల్లను ఇంటికి తీసుకొస్తుంటే నువ్వైనా చెప్పాల్సింది. అత్తయ్య, మీరు ఎంత మాట అంటే అంత మాట అనకండి. తను నా అన్న కూతురు. నేను కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు? అమ్మా, చిన్న పిల్లని అలా ఎలా వదిలేస్తాం చెప్పమ్మా. ఇంటికి తీసుకొస్తాను అంటే నేను కూడా సరే అన్నాను. నాన్నమ్మకి నేనంటే పంచ ప్రాణాలు. కానీ కుట్టి నచ్చేది కాదు. ఎప్పుడు ఏదో రకంగా తిడుతూ ఉండేది. ఎక్కడో ఒక చోట కుట్టి కూర్చుని ఏడుస్తూ ఉండేది. కుట్టి ఏడుస్తుంటే నాకు సంతోషంగా ఉండేది. ఎందుకంటే కుట్టి వచ్చాక అమ్మ నాన్న నాకంటే కుట్టిని ఎక్కువగా చూసుకునేవాళ్ళు. కుట్టి రావడం వల్ల అమ్మ నన్ను సరిగా చూసుకోవడం లేదు అని నాకు బాగా కోపం కుట్టి మీద. నానమ్మ తిడుతూ ఉంటే చాలా సంతోషంగా ఉండేది. కావాలని ఇంట్లో ఏదో ఒక వస్తువు విరగ్గొట్టి కుట్టి మీద వేసేవాడిని. నాన్నమ్మ కుట్టిని తిట్టేది. అయినా తను ఏం చెప్పకపోయేది నా గురించి. ఒకరోజు అలాగే నాన్న ఫైల్స్ ఏవో చింపి పడవలు చేస్తూ ఆడుకుంటూ ఉన్నాం నేను నా దోస్త్. మా నాన్న ఆ ఫైల్ కోసం అమ్మని పిలిచాడు. ఆ ఫైల్ ఎక్కడ పెట్టావు అని అమ్మను తిట్టాడు. ఇక్కడే ఉండాలండి ఆ ఫైల్, ఆగండి మాన్విని పిలిచి అడుగుతాను. మాన్వి, నాన్న ఫైల్ ఏమైనా చూసావా అని అడిగింది నన్ను. అమ్ము, చింపేశాను అని తెలిస్తే నన్ను కొడతారు అని భయపడి కుట్టి మీద తోసేశా. అమ్మా, ఆ ఫైల్ చింపి పడవలు చేసి వాటర్లో ఆడుకుందమ్మా అని అబద్ధం చెప్పేశాను. అమ్మ కుట్టిని పిలిచి అడిగింది, కుట్టి నువ్వేమైనా ఫైల్ తీసి చింపి ఆడుకున్నావా అని. తనకు తెలుసు నేనే ఆ ఫైల్ తీసి ఆడానని. కానీ నా పేరు ఎక్కడ చెబుతుందో అని గోలు కొరుక్కుంటూ కూర్చున్నాను. అవును, నాకు ఫైల్ మామది అని తెలీదు, అందుకే చింపి ఆడుకున్నానత్తా అంటూ అబద్ధం చెప్పింది. కానీ మా ఇద్దరికి తెలియని విషయం ఏమిటంటే అమ్మ నాన్నకి ఇద్దరికీ తెలుసు ఆ ఫైల్ని నేనే చింపి ఆడుకుంటున్నాను అని. తిన్న తర్వాత నా దగ్గరికి వచ్చింది అమ్మ. నువ్వెందుకు ఇలా చేశావు అని అడిగింది. నేనేం చేశానమ్మా అన్నాను తడబడుతూ. ఫైల్ నువ్వు చింపి తన మీద వేశావేంటి? అలా చేయకూడదు కదా నాన్న, తప్పు కదా. ఇంకోసారి అలా చేయకు. కుట్టికి మనం తప్ప ఎవరున్నాం చెప్పు. మామ అత్త లేరు, తనకు ఇప్పుడు మనం తప్ప ఎవ్వరూ లేరు. నువ్వే కుట్టిని జాగ్రత్తగా చూసుకోవాలి.
నాన్నమ్మ అంటే ముసలావిడ, ఏదో చాదస్తం కొద్దీ అంటుంది. కానీ మనం అలా కాదు కదా నాన్న. నువ్వు ఎన్నోసార్లు తప్పు చేసి కుట్టి మీద వేసినా కూడా ఎప్పుడు నిజం చెప్పలేదు. అది కుట్టి అంటే. అలాంటి అమ్మాయిని ఎప్పుడైనా బాధ పెట్టొచ్చా చెప్పు? సారీ అమ్మా, నిజంగా తెలియదు నాకు ఇవన్నీ. నాన్నమ్మ చెప్పింది నిజం అనుకున్నానమ్మా. ఇంక నుంచి కుట్టి బాధ్యత నాదే, కుట్టిని జాగ్రత్తగా చూసుకుంటానమ్మా. అది మా మాన్వి అంటే. కానీ సారీ చెప్పాల్సింది నాకు కాదు, కుట్టికి. సరే అని తను ఎక్కడ ఉందా అని చూసుకుంటూ వెళ్ళాను. కుట్టి ఒకచోట కూర్చుని ఏడుస్తూ ఉంది. తన దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చున్నాను. కుట్టి నా వైపు చూసి సారీ బావా అంది. ఎందుకు నాకు సారీ చెప్తున్నావు? అది మరి బావా, నువ్వు చేసావని చెప్తే నిన్ను తిడతారు కదా, అందుకే నువ్వు నా పేరు చెప్పినప్పుడు సైలెంట్గా ఉన్నాను. కానీ అత్తకు తెలుసు నువ్వు చేసావని. అబద్ధాలు ఎందుకు చెప్పావు అని అడిగింది అత్త. అందుకే బావా సారీ, అత్తకు తెలియకుండా చేయలేకపోయాను. నాకు అప్పుడు తెలిసింది నేను ఎంత తప్పు చేశాను. సారీ నువ్వు కాదు కుట్టి, నేనే చెప్పాలి. నాన్నమ్మ మాటలు పట్టుకుని నేనే నిన్ను చాలాసార్లు అమ్మ వాళ్ళ దగ్గర తిట్టించాను. ఇక నుంచి అలా చెయ్యను, సారీ, ఇకపై మనం ఫ్రెండ్స్ అని చెయ్యి ముందుకు పెట్టాను. బుజ్జిది ఎంత సంతోషపడిందో. చెయ్యి ఫ్రాక్కి తుడుచుకొని సంతోషంగా చెయ్యిచ్చింది. ఇద్దరం షేక్ హ్యాండ్ ఇచ్చుకొని ఫ్రెండ్స్ అనుకున్నాం. ఇక ఆ రోజు నుంచి మా అల్లరి షురు. కానీ నాన్నమ్మ మాత్రం ఎప్పుడు తిడుతూనే ఉండేది కుట్టిని. నాన్నమ్మ ఉన్నంతసేపు సైలెంట్గా ఉండేవాళ్ళం. నాన్నమ్మ అలా రూమ్లోకి వెళ్ళిందంటే ఇల్లు పీకి పందిరి వేసేవాళ్ళం. అమ్మ నాన్న కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు ఫ్రెండ్స్గా ఉన్నాము అని. ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్ళేవాళ్ళం, కలిసే వచ్చేవాళ్ళం. అప్పుడప్పుడు నా ప్రాజెక్ట్ వర్క్స్ ఏమైనా ఉంటే అదే చేసి పెట్టేది. ఒకరోజు 10thలో ఉండగా అనుకుంటా, నేను మా ఫ్రెండ్స్ ఒక టీం, శేఖర్ వాళ్ళ ఫ్రెండ్స్ ఒక టీం, అందరం కలిసి క్రికెట్ ఆడుతున్నాము. ఏదో చిన్న గొడవ వచ్చి ఇద్దరం గొడవ పడుతున్నాము. శేఖర్ గాడు గొడవ పడుతూ నా మీద చేయి చేసుకున్నాడు. ఇప్పుడు ఈ రాక్షసి చూసింది. ఇంటికెళ్ళి చెప్తుందేమో అని నేను కంగారు పడుతూ ఉన్నాను. కానీ నేను కంగారు పడడం వేస్ట్ అని నిరూపించింది. ఇంటికెళ్ళి ఏం చెప్పలేదు. అమ్మయ్య, ఇది మర్చిపోయింది అనుకున్నాను. అది మర్చిపోవడమా? ఇంపాసిబుల్. శేఖర్ గాడు ఇంటికి వెళ్ళే దారిలో సైకిల్ పైన వెళ్ళి కాపు కాసింది. వాడు వచ్చిన వెంటనే ఒంటి నిండా దురదగుండాకు పూసేసింది. ఇక పాపం వాడి కష్టాలు చూడాలి. మళ్ళీ ఎవరికి తెలియకుండా ఇంటికి వచ్చి కామ్గా ఉంది. ఇదేంటి ఇంత కామ్గా ఉంది, నిన్న శేఖర్ గాడు గొడవ పడితే కూడా ఏం రియాక్షన్ లేదు అనుకున్నాను. ఈవినింగ్ 6 అవుతుండగా వాళ్ళ అమ్మ మా ఇంటి మీద గొడవకు వచ్చేసింది. మా అమ్మ నాన్న చాలా కష్టపడి సముదాయించి పంపించారు వాళ్ళని. మా కుట్టి మాత్రం ఏమి తెలియని దానిలా ఎంత కూల్గా లోపల కూర్చుని దానికి ఇష్టమైన టామ్ అండ్ జెర్రీ పెట్టుకుని చూస్తూ నవ్వుతూ కూర్చుంది. ఇక నానమ్మ తిట్ల దండకం మొదలుపెట్టేసింది. ఇంకా నాన్న అమ్మ అయితే అలా చేయకూడదు అని మందలించి వదిలేశారు. కానీ కుట్టి మాత్రం బావని కొడితే నేను చూస్తూ ఊరుకోవాలా అని అమ్మకి మెల్లగా చెవిలో చెప్పేసింది. పాపం అమ్మ ఏమనుకుందో ఏంటో, పిచ్చి పిల్ల అని తల మీద ఒకటి మొట్టి వెళ్ళిపోయింది. నేను మాత్రం కోపంలో 2 డేస్ మాట్లాడలేదు అలా చేసిందని. పాపం 2 డేస్ తర్వాత శేఖర్ స్కూల్కి వచ్చాడు. అసలే చాలా తెల్లగా ఉంటాడు, మిల్క్ బాయ్ లాగా. పాపం దురదగుండాకు దెబ్బకి ఎర్రగా కందిపోయాడు, మెహందీ పెట్టిన వాడిలా. నా దగ్గరికి వచ్చి నీకొక దండం, నీ కుట్టికి ఒక దండం అన్నాడు రెండు చేతులు జోడించి. అప్పుడు వాడి మొహం చూస్తే జాలేసింది. కానీ వాడు అలా చెబుతున్నా వాడి మొహం చూస్తే నాకు నవ్వు ఆగలేదు. కానీ నవ్వితే ఫీల్ అవుతాడు అని నవ్వును చాలాసేపు ఆపేసుకున్నాను. ఇంటికి వెళ్ళేటప్పుడు నేను కుట్టి మాట్లాడకపోయినా ఇద్దరం కలిసే వెళ్తాం ఇంటికి. కానీ ఇద్దరు మాట్లాడుకోకుండా ఉన్నాము. మధ్యలో ఆపి శేఖర్ గాడు పెట్టిన ఎక్స్ప్రెషన్ చెప్పి పిచ్చ పిచ్చగా నవ్వుకున్నాము. ఇక ఆ దెబ్బతో స్కూల్లో ఎవరైనా నా దగ్గర రావడానికి భయపడేవాళ్ళు. అలా నాలో నేను నవ్వుకుంటూ ఉన్నాను. ఇంతలో డోర్ సౌండ్ వచ్చింది. కొట్టడం కాదు, ఏకంగా బాదుతున్నారు. ఏమైందో ఏంటో అని కంగారుగా లేచి డోర్ ఓపెన్ చేశాను. అంతే, నేను కళ్ళు తేలేశా. ఈ పాటికే మీకు అర్థమయ్యే ఉంటుంది వచ్చింది ఎవరు అని. ఏంటి ఇంత పొద్దున్నే లేపుతున్నారు, ఏమైంది అన్నాను. బావా టైం ఎంత అయిందో చూసావా? 10 గంటలు కొట్టి ఆల్రెడీ అర్ధ గంట అయింది. అప్పుడు చూశాను వాచి వైపు, 10:30 అవుతుంది. అయితే ఇప్పుడేంటి, నన్ను డిస్టర్బ్ చేయాలని కంకణం కట్టుకున్నావా? ఆల్రెడీ బాగానే చేశారు కదా అమ్మమ్మ మనవరాలు కలిసి, ఇంకేం డిస్టర్బ్ చేయాలని పొద్దున్నే వచ్చావు? నాకు అదంతా తెలియదు బావా, నిన్ను లేపి ఫ్రెష్ అయ్యి కిందకి రమ్మన్నారు, అదే చెప్పమన్నారు, నేను చెప్తున్నాను. మీకు ఇష్టం ఉంటే కిందికి రా, లేకపోతే పైనే ఉండు, నో ప్రాబ్లం బావా. వెళ్ళి అమ్మమ్మకి చెప్తాను. చెప్పుకో, భయమా ఏంటి? ఈ మాన్వి ఎవరికి భయపడడు, అర్థమైందా అని చెప్పుకుంటూ కుట్టిని చూశాను. అప్పుడు ఎంత అందంగా ఉందో సింపుల్ శారీలోనే. ఏంటే రూమ్ బయట ఉన్నావు ఇంకా? ఆల్రెడీ నైట్ వచ్చావు కదా, ఇప్పుడు రావడానికి ఏమైంది అని చెయ్యి పట్టుకుని లోపలికి లాగాను. ఏంటి బావా ఇది అంది కోపంగా. నా రూమ్లోకి రావడానికి నువ్వేంటే ఇలా అయిపోతున్నావు? అసలు నా పెళ్ళానివా కాదా? ముందు నాకు ఏ విషయం చెప్పు. ఇంతకు ముందంటే బయట ఉండి పిలిచేదానివి, ఇప్పుడు ఆల్ టైమ్ రైట్స్ నీకే ఇచ్చా కదా. ఇచ్చావిచ్చావు, మర్యాదగా నా చెయ్యి వదలకపోతే అమ్మమ్మకి అత్తకి చెప్పేస్తా, బావ నన్ను లోపలికి రమ్మన్నాడు అని. కాదు కాదు, లాక్కెళ్ళాడు అని చెప్పమంటావా? నన్ను వదిలేస్తావా?
అమ్మ తల్లి, నీకో దండం, మన ఇంటిల్లి పాదికి ఇంకో దండం. ఆల్రెడీ మొన్న నేను చేసిన పనికి మౌన యుద్ధం ప్రకటించారు నా మీద. నువ్వు కూడా రాత్రి రిలీజ్ అయ్యావు మౌన యుద్ధం నుంచి. ఇంకా మిగతా వాళ్ళందరినీ విడిపించాలి. ఇప్పుడు నువ్వు వెళ్ళి చెప్పావే అనుకో, మౌన యుద్ధం నుంచి డోసేజ్ పెంచుతారు. అదంతా నాకు అవసరమా? వెళ్ళమ్మా వెళ్ళు అని చెయ్యి వదిలేసా. వెళ్ళిపోయింది. తూ నా బతుకు. పెళ్ళయింది, ఫస్ట్ నైట్ దొబ్బింది. ఇంకా ఇప్పుడు ఏం చేస్తారో ఏంటో నా పరిస్థితి. మీకు అసలు ఇంకో విషయం చెప్పలేదు కదా, వాడెవడో నా మీద చెయ్యి చేసుకున్నాడని దురదగుండాకు పూసింది. నా పైన ఉన్న ప్రేమను గుర్తించలేక మరి నన్ను మోసం చేసుకోబోయాను అంటే నాకు నేనే హాని తలపెట్టుకోబోయాను కదా. అంటే తన దృష్టిలో బావకి హాని జరిగేది కదా. చేసింది నేనే అయినా ఇప్పుడు నాకు ఏం చూపిస్తుందో ఏంటో, ఇప్పుడు నా పరిస్థితి ఏంటో కిందికి వెళ్తే అని అనుకుంటూ కిందికి వెళ్ళాను. నాన్న హాల్లో కూర్చుని పేపర్ చదువుతున్నాడు. గుడ్ మార్నింగ్ నాన్న అన్నాను. ఒక్కసారి పేపర్ నుంచి బయటకు వచ్చి నా మొహం చూసి నేను ఎవరో అన్నట్టు పేపర్ మళ్ళీ ఒకసారి దులిపి చదవడంలో నిమగ్నమయ్యాడు. నేను ఎక్స్పెక్ట్ చేసింది కాబట్టి అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎలాగో నాన్న మాట్లాడడు, అమ్మనైనా కాకపడదామని కిచెన్లోకి వెళ్ళా. పొయ్యి మీద పెట్టి ఏదో కలుపుతూ అటువైపుగా నిల్చుని ఉంది. వెనుక నుంచి వెళ్ళి అమ్మా అని హక్ చేసుకుంటే అట్ల కడత ఒకటి గట్టిగా ఇచ్చింది. ఇక లాభం లేదు, వీళ్ళెవ్వరూ మాట్లాడరు అని డైనింగ్ టేబుల్ మీద సెటిల్ అయ్యాను. కిందికి వచ్చాను కానీ నా డార్లింగ్ కనిపించట్లేదు అని చుట్టూ చూశాను. ఇంతలో మెయిన్ డోర్ నుంచి శేఖర్ గాడి ఎంట్రీ. మీకు చెప్పలేదు కదూ, ఆ ఇన్సిడెంట్ తర్వాత ఈ చెల్లి వెళ్ళి సారీ చెప్పడం, అన్నయ్య యాక్సెప్ట్ చేయడం, ఇక అప్పటి నుంచి రక్త సంబంధం, గోరింటాకు, పుట్టింటికి రా చెల్లి అలాంటి సినిమాలన్నీ వరుస పెట్టి చూపిస్తున్నారు నాకు. ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడి అన్నట్టు వీడు వీడి చెల్లి కలిసి చెల్లెమ్మకు పెళ్ళంట, అన్నయ్యకు సంబరమంట అని పాట పాడుకుంటూ నా పెళ్ళిలో నాకన్నా వీడిదే ఎక్కువైపోయింది అప్పుడు. అప్పట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా బక్కగా ఉండేవాడు, ఇప్పుడు మైసూర్ బోండాలాగా తయారయ్యాడు. వాడు వాడింట్లో నెలకు ఒక్కసారి మాత్రమే తింటాడేమో. ముప్పూటలా ఈ చెల్లి పెడుతుంది, వాడు మింగుతూనే ఉంటాడు. ఏమైనా అన్నామంటే మా అన్నయ్యకు దిష్టి పెట్టకు అంటోంది ఈ రాక్షసి. ఎరా బామ్మర్ది, మెక్కడానికి వచ్చావా? నువ్వు ఇలా తింటూ ఉంటే మా ఇల్లు గల్లవుతుందిరా. ఇల్లు గల్లవుతే మా చెల్లి పోషిస్తుంది లేరా జాబ్ చేసి నిన్ను అన్నాడు వెధవ. అవునరా, మరి నువ్వు నీ చెల్లి కలిసి పోషిస్తేనే ఇండియా మొత్తం కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నారు. మరి ఇండియా మొత్తం పోషిస్తామో లేదో కానీ ముందు నీ పొట్ట పూజ అయిందా లేదా ముందు అది చెప్పు. అమ్మో, వీడికి తెలిసిపోయినట్టుంది నాకు ఇంకా ఫుడ్ పెట్టలేదని. ఎలా గెస్ చేశాడు అనుకున్నాను మనసులో.
ఇంతలో నాన్నమ్మ వచ్చి అమ్మ కుట్టి అని పిలిచి, కొత్త కోడలివి కదా, ఇవాళ పాయసం చేసి పెట్టు, అలాగే దేవుని గదిలో దీపం పెట్టి నీ మొగుడి చేత ఆశీర్వాదం కూడా తీసుకో. కుట్టి వయ్యారంగా తిప్పుకుంటూ మెట్టు దిగుతూ వచ్చింది. నేను అలా చూస్తూ ఉండిపోయాను. పక్కన శేఖర్ గాడు ఉన్నాడే దరిద్రుడు, ఏమన్నాడో తెలుసా? పెళ్ళానికి సైట్ కొట్టింది చాలు, మరి ఎక్కువైతే మా చెల్లికి దిష్టి అవుతుంది అన్నాడు. పోరా, నా పెళ్ళాం నా ఇష్టం, సైట్ కొట్టుకుంటా వాటేసుకుని ముద్దులు పెట్టుకుంటా, నీకెందుకు, పోరా హౌలే. ఒకసారి ముఖం చూపించు తూ అని ఊసేసి ఇంకోసారి ఆ మాట అన్నావంటే మన ఊరి చెరువులో తోసేస్తా, సిగ్గులేదారా నా పెళ్ళామని అంటున్నావు? మొన్న నువ్వు చేసిన పని ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నువ్వే గనక ఆ పని చేయకపోయి ఉంటే మా చెల్లి ఈ పాటికి అమెరికాలో ఉండేది. నువ్వు ఆ పని చేయడం వల్ల ఇలా ఇంటికి గొడ్డు చాకరీ చేయడానికి పని మనిషిలా మిగిలిపోయింది అన్నాడు. ఒరే ఒరే, ఎవర్రా పని మనిషి? అది ఇక్కడ యువరానిరా, అందరూ దాని భజన చేసేవాళ్లే. పని మనిషి కావాలి మావయ్య అన్నదంటే కనీసం ఒక 10 మందిని తీసుకొచ్చి పెడతాడు మా నాన్న. అలాంటి అమ్మాయిని పట్టుకుని పని మనిషి అంటావారా? ఈ విషయం ఇంట్లో వాళ్ళకు తెలిసిందంటే ముందు నీ తొక్క తీసి డోలు కడతారు, జాగ్రత్త. నేను ఇలా వాడితో మాట్లాడుతూ ఉండగానే నా ముందుకొచ్చి మూతి 30 వంకలు తిప్పి దేవుడి గదిలోకి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి పూజ స్టార్ట్ చేయగానే పరేడ్ గ్రౌండ్లోకి ఒకరి తర్వాత ఒకరు ఎలా వెళ్తారో అందరూ దేవుడి గది దగ్గరికి వెళ్ళిపోయాం. మా కుట్టి దీపం వెలిగించి హారతిస్తుంటే నిజం చెప్పొద్దు, ఆ కాలం నాటి సావిత్రి గుర్తొచ్చిందంటే నమ్మరు కదా మీరు. అబ్బా, ఏమందం ఏమందం, ఏం వయ్యారం ఏం వయ్యారం. బయటకు వచ్చి అమ్మకి, నాన్నకి, నాన్నమ్మకి, ఆఖరికి ఆ శేఖర్ గాడికి కూడా ఇచ్చింది హారతి. నాకు మాత్రం ఇవ్వకుండానే వెళ్ళిపోయింది. అందరూ నా ముఖం చూసి నేను పెట్టిన ఎక్స్ప్రెషన్కి ఒకటే నవ్వుకుంటున్నారు. ఇంకా నాకు ఇవ్వదు అని అనుకుని నేను వెనక్కి తిరగగానే బావా అని ముద్దుగా పిలిచింది. నాకు మాత్రం మొదటిసారి బావా అని విన్నట్టుగా ఉంది. చెవిలో తేనె పోసినట్టు తీయగా, గులాబ్ జామ్లా మెత్తగా, రసగుల్లలా హస్కీగా, సోన్ పప్పడి అంతా హొయలా పిలిచినట్టు అనిపించింది. అంతే, వెంటనే 150 మీటర్స్ స్పీడ్లో వెనక్కి తిరిగి ఎంతో అందంగా నవ్వుతూ వచ్చి నాకు హారతిచ్చింది. హారతి తీసుకోవడానికి చేతులు పెట్టి మా కుట్టిని అలా చూస్తూ ఉండిపోయాను. చేయి కాలింది అనుకుని వెనక్కి తీసుకున్నాను. ఇలా చూస్తూనే ఉన్నా. తర్వాత చేతిలో అక్షింతలు పెట్టి కాళ్ళు మొక్కడానికి వంగింది. వెనక్కి అడిగేశా. అమ్మో, భయం వేసింది. ఎందుకు అని అడగండి చెప్తాను.
కాళ్ళు పట్టుకుని లాగేస్తే మళ్ళీ ముందుకు వచ్చింది. నేను వెనక్కి అడిగేశా. మళ్ళీ వచ్చింది ముందుకు. నేను మళ్ళీ వెనక్కి అడిగేశా. ఒక్క చూపు చూసింది నన్ను. అక్కడే ఆగిపోయాను. కాళ్ళు మొక్కింది. అక్షింతలు వేసి ఆశీర్వదించాను. కానీ నా మనసు మాత్రం తేడా కొడుతూనే ఉంది. ఇంత కూల్గా ఉంది అంటే నెక్స్ట్ ఏం ప్లాన్ వేసిందో ఏంటో. ఒరేయ్, చక్కగా ఆశీర్వదించరా, అన్నింటిలో విజయం సాధించాలని బాగా ఆశీర్వదించరా అని నాన్నమ్మ అన్నది. అలానే ఆశీర్వదించాలే నాన్నమ్మ, నీ ముఖం ఇప్పుడు గట్టిగా బయటకు చెప్తూ ఆశీర్వదించరా, అందరికీ తెలుస్తుంది. అప్పుడు నువ్వు నిజం చెప్పావో అబద్ధం చెప్పావో తెలుస్తుంది. అందరికీ మాత్రం నేనేం చెప్తాను అని చూస్తూ ఉన్నారు. బాహుబలిలో కట్టప్ప ఎందుకు చంపాడో అన్న దానిపైన కూడా అంత ఎగ్జైటింగ్ ఉంటుందో ఉండదు, కానీ నేను చెప్పే మాటలపై మాత్రం అందరూ క్యూరియాసిటీ మాత్రం ఓ రేంజ్లో ఉంది. కుట్టి మాత్రం చాలా క్యూట్గా చూసేసరికి ఇంకా నాకు మాటలు రాలేవు. నాన్నమ్మ చెప్పినట్టే బయటికి అనేశాను, అన్నింటిలో విజయం సాధించాలి అని. నా కర్మ కాకపోతే ఎవడైనా వాడి నాశనం వాడే కోరుకుంటాడా? నేను అదే పని చేశాను. వాటి పర్యవసానం అనుభవించాక తెలిసింది. ఇక అయిపోయింది, పదండి పదండి, అమ్మ కుట్టి అందరికీ పాయసం పెట్టు అని చెప్పి వెళ్ళింది నాన్నమ్మ. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర సిద్ధమయ్యారు మా కుట్టి చేతి పాయసం తినడానికి. నేనైతే world cup match last final match India పాకిస్తాన్ది అయితే ఎలా వెయిట్ చేస్తాను అలా వెయిట్ చేస్తున్నాను మా కుట్టి పాయసం కోసం. రాక్షసి కదా, అందరికీ పెట్టింది పాయసం, నాకు మాత్రం పెట్టలేదు. నన్ను చూస్తూ కావాలని తింటున్నారు అందరూ. అంతలో అమ్మ కుట్టి సూపర్ అని, నాన్న నా బంగారు తల్లి కుట్టి అని, నువ్వేం చేసినా నువ్వు తోపురా అని నాన్నమ్మ, నీ చేతి పాయసం అమృతంరా అంటూ శేఖర్ గాడు ఊరిస్తూ తింటున్నారు. నాకు మాత్రం కడుపు రగిలిపోతుంది. నాకు అసలే నా పెళ్ళం ఫస్ట్ పాయసం పెట్టలేదు, అసలే నాకు పాయసం అంటే పిచ్చి అని కుట్టికి కూడా తెలుసు. ఎప్పుడైనా మేము గొడవ పడితే కూల్ చేయడానికి పాయసం చేసేది. ఇంకా నేను ఆ దారుణాన్ని చూడలేక లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి వెళ్తున్నారా అని నాన్నమ్మ అన్నది. ఏం లేదు నాన్నమ్మ, నాకు పెట్టకుండా మీరంతా పాయసం తింటున్నారు కదా, నీకెలాగో అరగదు అని నాకు తెలుసు, అందుకే ఈఎన్ఓ ప్యాకెట్ తీసుకొద్దామని షాప్కి వెళ్తున్నా. అది కాదు బావా, నువ్వు ఎలాగో పాయసం తినవు కదా, అంటే మా బోటి వాళ్ళు చేస్తే మీకు పాయసాలు నచ్చవు అని పెట్టలేదు అంతే బావా, అంతకు మించి మరేం లేదు. అయ్యో నిజంగానే తినవు కదరా కుట్టి చేతి పాయసం, నీకు నచ్చదేమో అనుకుని పెట్టలేదు అంతే. నీకు అంతలా ఇష్టమైతే, నీకు తినాలని ఉంటే నీ పెళ్ళాం చేతిలోని స్వీట్ తీసుకుని తిను, అప్పుడు ఒప్పుకుంటాం నువ్వు నిజంగానే తింటావు అని.
నా చిట్టి బుర్ర అన్ని విషయాల్లో వెలుగుతుంది, కానీ ఈ విషయంలో మాత్రం ఎందుకు వెలగలేదు, వాళ్ళు ఏదో ప్లాన్ చేశారు అని. ఇక ఒక్క సెకండ్ ఆలస్యం చేయకుండా కుట్టి చేతిలోని బౌల్ లాక్కుని, నా పెళ్ళం, అందులో నా ప్రియమైన ప్రేయసి ఎంగిలి చేసింది కదా అని ఒక్క స్పూన్ నోట్లో పెట్టుకున్నాను. కరోనా వైరస్ కొట్టిన కాకిలా అయిపోయాను. ఉప్పు వేసింది అనుకున్నారు కదా, కాదు. అలా అనుకుంటే హైదరాబాద్లో మంచు తుఫాన్ వచ్చినట్లే. కారం వేసింది అనుకుంటే వైజాగ్లో ఇసుక తుఫాన్, అందులో చక్కెరనే వేసింది. మరి ఇంకేం మాయరోగం, మూసుకొని మింగొచ్చు కదా అంటారా? కానీ అలా అయినా అది తినలేం, ఎందుకంటే అందులో వెయ్యాల్సిన దానికన్నా 10 times sugar ఎక్కువ వేసింది. 2 స్పూన్స్ తిన్నాను, అది లోపల ఉండను ఉండను అంటుంది. కానీ నాకు ముందు కూర్చున్న వాళ్ళు మాత్రం తొయ్యి తొయ్యి లోపలికి అన్నట్టు చూస్తున్నారు. ఎలాగోలా కష్టపడి తింటుంటే మా హౌలేగాడు ఫొటోస్ తీస్తున్నాడు. అప్పటికే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను అంటే వీడు నన్ను ఇంకా రెచ్చగొడుతూ, బావా పాయసం తింటున్న కొత్త పెళ్ళికొడుకు ఎక్స్ప్రెషన్స్ అని FB, WhatsApp, Twitter, ఇన్స్టాగ్రామ్లో పెడితే మినిమం ఓ 2 మిలియన్ లైక్స్ గ్యారంటీ కదా, ఏమంటావు బావా? వాడిని ఒక్క చూపు చూసి కింద మీద పడి తిని వెళ్ళిపోతుంటే మా నాన్నమ్మ మాత్రం ఫస్ట్ దాంట్లో విజయం సాధించావు కుట్టి, సబాష్ అని జబ్బ చరిచి మెచ్చుకుంది. నాకు మాత్రం ఆ మాట వినగానే మైండ్ మాత్రం వైరస్ సోకిన కంప్యూటర్లా అయిపోయింది. నేను చెప్పానా ముందే వాళ్ళు మామూలోళ్ళు కాదు అని, దేశముదుర్లు అని. వీళ్ళందరూ ఎందుకు మన హీరో పైన ఇంత రివెంజ్ స్టార్ట్ చేశారో తర్వాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.